Hi friends, welcome to I V L Academy. ఈరోజు April first two thousand twenty five Tuesday మంగళవారం వచ్చినటువంటి హిందూ న్యూస్ పేపర్లోని ప్రధాన హెడ్లైన్స్ తీసుకుని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ఎలా ట్రాన్స్లేట్ చేయాలో తెలుసుకుంటూ మంచి ఇంగ్లీష్ నేర్చుకుని మంచి ఇంగ్లీష్ మాట్లాడడానికి ప్రయత్నిద్దాం. నేను ప్రతిరోజు హిందూ న్యూస్ పేపర్లో ఉన్నటువంటి ఆర్టికల్స్ను ఇంగ్లీష్లోకి ట్రాన్స్లేట్ చేస్తూ మీకైతే ఇంగ్లీష్ నేర్పించడం జరుగుతుంది. నేను ప్రతిరోజు రెగ్యులర్గా వీడియోలు చేస్తూ ఉంటాను. మీకు ఏ చిన్న సందేహం వచ్చినా కామెంట్ చేస్తూ ఉండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. చూడాలి ముందుగా headlines. Government pushes hard to clear Waqf bill. Government అంటే ప్రభుత్వం, పుషెస్ హార్డ్ అంటే తీవ్రంగా ప్రయత్నాలు చేస్తుంది లేదా గట్టి ప్రయత్నాలు చేస్తుందని కూడా చెప్పొచ్చు. హార్డ్ అంటే గట్టి, పుషెస్ ప్రయత్నాలు చేస్తుంది. టు క్లియర్ వక్ఫ్ బిల్ అంటే వక్ఫ్ బిల్ ఆమోదానికి, టు క్లియర్ వక్ఫ్ బిల్ అంటే వక్ఫ్ బిల్ ఆమోదానికి ప్రభుత్వం గట్టి ప్రయత్నాలు చేస్తుంది. పుషెస్ హార్డ్ అంటే గట్టి ప్రయత్నాలు చేయడం. ఇక్కడ గవర్నమెంట్ ప్రభుత్వం అనేది సింగులర్ ఏకవచనం కాబట్టి ఇక్కడ పుషెస్ అనే వి ఫైవ్ రావడం జరిగింది. ఇక్కడ సబ్జెక్ట్ ప్లేస్లో ప్లూరల్ బహువచనం ఉంటే ఇక్కడ పుష్ అనే వి వన్ వస్తుంది. అదే వివరాల్లో ఉంటే గవర్నమెంట్ పుష్డ్ వి టూ వస్తుంది, గమనించాలి. అలాగే Kathua hunt,
Three militants cornered by security forces.
చూడాలి. కతువా హంట్ అంటే కతువా వేట. త్రీ మిలిటెంట్స్ అంటే ముగ్గురు ముష్కరులు. మిలిటెంట్స్ అంటే ముష్కరులు అంటాం తెలుగులో, తీవ్రవాదులు లాంటి వాళ్ళు వీరు. కార్నర్డ్ బై సెక్యూరిటీ ఫోర్సెస్ అంటే వీరిని భద్రతా దళాలు ముట్టడించాయి. కార్నర్డ్ అంటే ముట్టడించడం. ఇది వివరాల్లో ఎలా ఉంటుందంటే త్రీ మిలిటెంట్స్ వర్ కార్నర్డ్, ఇది ప్యాసివైజ్లో ఉండాలి, వర్ అని ఉండాలి. త్రీ మిలిటెంట్స్ వర్ కార్నర్డ్ అంటే ముగ్గురు ముష్కరులు ముట్టడించబడ్డారు లేదా ముగ్గురు ముష్కరులను ముట్టడించారు. Cornered by security forces, security force అంటే భద్రతా దళాలు. జనరల్గా త్రీ మిలిటెంట్స్ కార్నర్డ్ అంటే ముగ్గురు ముష్కరులు ముట్టడించారని ఉంటుంది, కానీ ఇక్కడ త్రీ మిలిటెంట్స్ వర్ కార్నర్డ్ అని ఉండాలంటే ముగ్గురు ముష్కరులు ముట్టడించబడ్డారు. బై సెక్యూరిటీ ఫోర్సెస్ ఫోర్సెస్ అంటే భద్రతా దళాల చేత ముట్టడించబడ్డారు. అలాగే after clamp down in India return of Bangladeshi up. చూడాలి, after clamp down in India అంటే భారతదేశంలో కట్టుదిట్టమైన చర్యల తర్వాత. క్లాంప్ డౌన్ అంటే కట్టుదిట్టమైన చర్యలు, సాధారణంగా క్లాంప్ డౌన్ అంటే కట్టుదిట్టమైన నియంత్రణ లేదా కఠిన చర్యలు అని కూడా చెప్పొచ్చు. అంటే ఇక్కడ కాంటెక్స్ట్ ఆధారంగా ఉపయోగించవచ్చు. క్లాంప్ డౌన్ అనేది కఠిన చర్యలు లేదా కట్టుదిట్టమైనటువంటి నియంత్రణ కూడా చెప్పుకోవచ్చు. సో ఇక్కడ ఏం చెప్పాలంటే భారత్లో కట్టుదిట్టమైన చర్యల తర్వాత రిటర్న్ ఆఫ్ బంగ్లాదేశీస్ అప్ అంటే బంగ్లాదేశీలు తిరిగి వెళ్ళడం జరిగింది. రిటర్న్ అంటే తిరిగి వెళ్ళారు. ఎవరు? బంగ్లాదేశీస్ అప్, బంగ్లాదేశీలు తిరిగి వెళ్ళడం జరిగింది. అలాగే triple I T A student from state found dead in hostel. Triple I T A student from state అంటే రాష్ట్రానికి చెందినటువంటి ట్రిపుల్ IT ఏ విద్యార్థి ఫౌండ్ డెడ్ అంటే చనిపోయి ఉన్నాడు, ఇన్ హాస్టల్ హాస్టల్లో. రాష్ట్రానికి చెందిన ట్రిపుల్ IT విద్యార్థి హాస్టల్లో మృతి చెంది ఉన్నాడు లేదా మృతి చెందాడని కూడా చెప్పొచ్చు సందర్భాన్ని బట్టి. అలాగే S L B C rescue work to extend conveyor belt. S L B C rescue అంటే ఎస్ఎల్బిసి రక్షణ, work to extend conveyor belt అంటే కన్వేయర్ బెల్ట్ పొడిగింపుకు పనులు కొనసాగుతున్నాయి. వర్క్ అంటే పనులు జరుగుతున్నాయి, టు ఎక్స్టెండ్ కొనసాగించడానికి, దేన్ని? టు ఎక్స్టెండ్ అంటే పొడిగింపుకు, పొడిగింపుకు పనులు కొనసాగుతున్నాయి. దేని పొడిగింపుకు? కన్వేయర్ బెల్ట్, కన్వేయర్ బెల్ట్ యొక్క పొడిగింపుకు పనులు కొనసాగుతున్నాయి. అలాగే waste to energy facility for nine U L Bs in state. Waste to energy facility అంటే వ్యర్థాలను ఎనర్జీగా మార్చేందుకు for nine U L Bs in state అంటే రాష్ట్రంలోని తొమ్మిది మున్సిపాలిటీలకు వ్యర్థాలను ఎనర్జీగా మార్చే ప్లాంట్. ఇక్కడ యుఎల్బి అంటే అర్బన్ లోకల్ బాడీస్ అంటే మున్సిపాలిటీలను చెప్పొచ్చు. రాష్ట్రంలో తొమ్మిది మున్సిపాలిటీలకు వ్యర్థాలను ఎనర్జీగా మార్చే ప్లాంట్. ఫెసిలిటీ అంటే సౌకర్యం, ఫర్ నైన్ యుఎల్బీస్ అంటే తొమ్మిది మున్సిపాలిటీలకు వ్యర్థాలను ఎనర్జీగా మార్చే ప్లాంట్, ఆ సౌకర్యం కల్పించబడుతుంది. అలాగే U O H doesn't own Kancha Gachibowli's four hundred acres government. ఇక్కడ యుఓహెచ్ అంటే University of Hyderabad doesn't own Kancha Gachibowli's four hundred acres అంటే ఉస్మానియా విశ్వవిద్యాలయానికి కంచా గచ్చిబౌలిలో నాలుగు వందల ఎకరాల భూమిపై హక్కులు లేవు. డజంట్ ఓన్ లేదు అంటే అది సొంతానిది కాదు. ఓన్ అంటే ఇక్కడ సొంతం, ఇక్కడ ఓన్ అనేది వెర్బ్గా ఉపయోగించడం జరిగింది, గమనించాలి. డజంట్ ఓన్ అంటే హక్కు లేదు. దేనిపై? కంచాబౌలీస్, కంచాబౌలి యొక్క ఫోర్ హండ్రెడ్ ఏకర్స్, కంచాబౌలి యొక్క నాలుగు వందల ఎకరాల భూమిపై ఈ ఉస్మానియా విశ్వవిద్యాలయానికి లేదా ఈ యూనివర్సిటీ ఆఫ్ హైదరాబాద్కి హక్కులు లేవని ఎవరన్నారంటే గవర్నమెంట్, ప్రభుత్వం అన్నది. అలాగే D G vigilance to probe H C A blackmail for free I P L passes.
చూడాలి, D G vigilance to probe H C A blackmail for free I P L passes. D G vigilance అంటే డీజీ నిఘా. ఇక్కడ డీజీ అంటే డైరెక్టర్ జనరల్, విజిలెన్స్ అంటే నిఘా, టు ప్రోబ్ అంటే దర్యాప్తు, H C A blackmail for free passes అంటే హెచ్సిఏ ఐపీఎల్ పాసుల కోసం బ్లాక్మెయిల్ ఘటనపై విజిలెన్స్ డీజీ దర్యాప్తు, నిఘా విభాగానికి చెందినటువంటి డీజీ దర్యాప్తు. అలాగే no revenue survey conducted in Kancha Gachibowli U O H అంటే కంచా గచ్చిబౌలిలో రెవెన్యూ సర్వే నిర్వహించలేదు. No revenue survey conducted, no revenue survey was conducted అంటే ఇలా ఉండాలి హెడ్లైన్ కాబట్టి ఇలా ఇవ్వలేదు, ఇది ప్యాసివ్ వైజ్లో ఉండాలి. నో రెవెన్యూ, ఎలాంటి రెవెన్యూ సర్వే నిర్వహించలేదు. ఎవరు నిర్వహిస్తారో ఎవరు నిర్వహించలేదు కూడా మనకేం చెప్పలేదు కాబట్టి no revenue survey was conducted అంటే ఏ ఒక్కరు కూడా ఈ రెవెన్యూ సర్వేని నిర్వహించలేదు. ఇన్ కంచా గచ్చిబౌలి, కంచా గచ్చిబౌలిలో యూఓహెచ్ అంటే యూనివర్సిటీ ఆఫ్ హైదరాబాద్ ఉస్మానియా విశ్వవిద్యాలయం తెలిపింది. అలాగే స్పిరిచువల్ కన్క్లూషన్ అంటే ఆధ్యాత్మిక ముగింపు. స్పిరిచువల్ అంటే ఆధ్యాత్మిక, కన్క్లూషన్ అంటే ముగింపు. చూడాలి, two arrested for rioting and attacking officers at Kancha Gachibowli. Two arrested అంటే ఇద్దరు అరెస్ట్ చేయబడ్డారు. ఇక్కడ ఇది ప్యాసివ్ వైజ్లో ఉండాలి, హెడ్లైన్ కాబట్టి ఇలా ఇవ్వడం జరిగింది. టూ వర్ అరెస్టెడ్ అంటే ఇద్దరిని అరెస్ట్ చేశారు లేదా ఇద్దరు అరెస్ట్ చేయబడ్డారు. ఇక్కడ టూ అరెస్టెడ్ అని యాజ్ it ఈస్గా చదివితే ఎలా ఉంటుందంటే ఇద్దరు అరెస్ట్ చేశారు ఎవరినో, కానీ ఇక్కడ అలా కాదు, ఇక్కడ ఇద్దరు అరెస్ట్ చేయబడ్డారు లేదా ఇద్దరిని అరెస్ట్ చేశారని చెప్పాలి. For rioting and attacking officers, అల్లర్లు చేసినందుకు మరియు అధికారులపై దాడి చేసినందుకు. ఫర్ అంటే కొరకు, రైటింగ్ అంటే అల్లరి చేసినందుకు, రయోట్స్ అంటే అల్లర్లు, రైటింగ్ అంటే అల్లరి చేసినందుకు, అండ్ మరియు అటాకింగ్ ఆఫీసర్స్ అధికారులపై దాడి చేసినందుకు. ఎట్ కంచగచ్చిబౌలి, కంచగచ్చిబౌలిలో అల్లర్లు మరియు అధికారులపై దాడి చేసినందుకు ఇద్దరు అరెస్ట్. అలాగే B R S questions hurry in taking control of four hundred acres of Kancha Gachibowli land. B R S questions అంటే బీఆర్ఎస్ ప్రశ్నిస్తుంది. చూడాలి, ఇక్కడ క్వశ్చన్స్ అని ఉంది అంటే ఇది వి ఫైవ్లో ఉంది, ఇది వెర్బ్గా చెప్పడం జరిగింది. చాలామంది క్వశ్చన్స్ అంటే ప్రశ్నలు అనుకుంటారు, కానీ ఇక్కడ ఇది బీఆర్ఎస్ అనేది సబ్జెక్ట్, ఈ క్వశ్చన్స్ అనేది వి ఫైవ్. అదే ఇక్కడ బీఆర్ఎస్ అనేది ఇక్కడ బీఆర్ఎస్ సబ్జెక్ట్ అనేది సింగులర్గా ఉంది కాబట్టి ఇక్కడ వి ఫైవ్ రావడం జరిగింది. అదే బీఆర్ఎస్ సింగులర్ ఏకవచనం బదులు ప్లూరల్ బహువచనం వస్తే ఇక్కడ క్వశ్చన్ అనే వి వన్ ఉంటుంది, గమనించాలి. బీఆర్ఎస్ క్వశ్చన్స్ అంటే బీఆర్ఎస్ ప్రశ్నిస్తుంది. Hurry in taking control of four hundred acres of Kancha Gachibowli land. Kancha గచ్చిబౌలిలోని నాలుగు వందల ఎకరాల భూమిని హడావుడిగా స్వాధీనం చేసుకోవడంపై. హర్రీ అంటే హడావుడిగా, ఇన్ టేకింగ్ కంట్రోల్ అంటే స్వాధీనం చేసుకోవడం, of four hundred acres of Kancha Gachibowli land, హడావుడిగా నాలుగు వందల ఎకరాల భూమిని స్వాధీనం చేసుకోవడంపై బీఆర్ఎస్ ప్రశ్నిస్తుంది. అలాగే B J P leaders extend full support to protesting students. B J P leaders extend full support అంటే బీజేపీ నేతలు సంపూర్ణ మద్దతు తెలియచేశారు. లీడర్స్ ఎక్స్టెండ్ ఫుల్ సపోర్ట్ అంటే సంపూర్ణమైనటువంటి మద్దతు ఎవరికి? టు ప్రొటెస్టింగ్ స్టూడెంట్స్ అంటే నిరసన వ్యక్తం చేస్తున్న విద్యార్థులకు ఈ బీజేపీ అనేది పూర్తిగా మద్దతు తెలిపింది. అలాగే H R F seeks biodiversity assessment of auction bound land. H R F seeks అంటే హెచ్ఆర్ఎఫ్ కోరింది లేదా కోరుతుంది. ఇది వీ టూలో ఉండాలి హెడ్లైన్ కాబట్టి వి ఫైవ్లో ఇవ్వడం జరిగింది. హెచ్ఆర్ఎఫ్ కోరింది లేదా కోరుతుంది. హెచ్ఆర్ఎఫ్ అంటే human rights forum.
Biodiversity assessment of auction bound land.
అంటే వేలానికి సిద్ధమైన భూమికి జీవ వైవిధ్యమైనటువంటి అంచనా వేయాలని. బయోడైవర్సిటీ అసెస్మెంట్ అంటే జీవ వైవిధ్యమైనటువంటి అంచనా. ఆక్షన్ బౌండ్ ల్యాండ్ అంటే వేలానికి సిద్ధమైనటువంటి భూమి. మొత్తంగా H R F seeks biodiversity assessment of auction bound land అంటే వేలానికి సిద్ధమైనటువంటి భూమికి జీవ వైవిధ్యమైనటువంటి అంచనా వేయాలని హెచ్ఆర్ఎఫ్ డిమాండ్ చేస్తుంది. అలాగే Eid festivities light up Hyderabad. Eid ఉత్సవాలు హైదరాబాద్ను ప్రకాశింపచేశాయి. ఈద్ ఫెస్టివిటీస్ అంటే ఈద్ ఉత్సవాలు, లైట్ అప్ ప్రకాశవంతం చేయడం, దేనిని? హైదరాబాద్. ఈద్ ఉత్సవాలు హైదరాబాద్ను ప్రకాశింపచేశాయి లేదా ప్రకాశవంతం చేశాయని కూడా చెప్పొచ్చు. అలాగే temperature drop likely for four days from today. Temperature drop likely for four days from today అంటే ఈ రోజు నుంచి నాలుగు రోజుల పాటు ఉష్ణోగ్రతలు తగ్గే అవకాశం ఉంది. లైక్లీ అంటే అయ్యే అవకాశం ఉంది. ఫర్ ఫోర్ డేస్ అంటే నాలుగు రోజులు, ఫ్రమ్ టుడే ఈ రోజు నుంచి, ఈ రోజు నుంచి నాలుగు రోజుల పాటు ఉష్ణోగ్రతలు తగ్గే అవకాశం ఉంది. అలాగే B R S pushing lies misinformation. B R S అబద్ధాలు తప్పుదోవ పట్టించే ప్రచారం చేస్తుంది. బీఆర్ఎస్ పుషింగ్ లైస్ అంటే అబద్ధాలు, అలాగే మిస్ఇన్ఫర్మేషన్ అంటే తప్పుదోవ పట్టించే ప్రచారం చేస్తుంది అనే విధంగా అర్థం చేసుకోవాలి. ఇక్కడ ప్రతి ఒక్క వాక్యాన్ని, ప్రతి ఒక్క పదాన్ని చాలా జాగ్రత్తగా గమనిస్తూ ఉండండి. మీకు ఎక్కడ ఏ చిన్న సందేహం వచ్చినా కామెంట్ చేస్తూ ఉండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. P M all praise for iron rich mahua laddoos made by Adivasi women in Utnoor. P M all praise for iron rich mahua laddu made by Adivasi women in Utnoor. Utnoor ఆదివాసీ మహిళలు తయారు చేసినటువంటి ఐరన్ సమృద్ధిగా ఉన్న మహువా లడ్డూలను ప్రధాని ప్రశంసించారు. పిఎం ఆల్ ప్రైస్ అంటే అతను ప్రశంసించారు. ఫర్ కొరకు, దేని కొరకు? ఐరన్ రిచ్, దేని కొరకు? Iron rich mahua laddoos. Iron rich mahua laddoos అంటే ఐరన్ సమృద్ధిగా ఉన్నటువంటి మహువా లడ్డూలు. అంటే మహిళలు తయారు చేసినటువంటి ఈ ఐరన్ సమృద్ధిగా ఉన్న మహువా లడ్డూలను అతను ప్రశంసించారు. ఎక్కడ? ఇన్ ఉట్నూర్. ఉట్నూర్లో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ప్రశంసించారు. అలాగే G H M C sets a record with over two thousand crore rupees property tax collection. G H M C అంటే Greater Hyderabad Municipal Corporation. Sets a record అంటే కొత్త రికార్డును సృష్టించిందని చెప్పుకోవచ్చు. ఎందుకు? With over two thousand crore property tax collection అంటే జిహెచ్ఎంసి రెండు కోట్లకు పైగా ఆస్తి పన్ను వసూలు చేసినట్టు కొత్త రికార్డు సృష్టించబడింది అని చెప్పుకోవచ్చు. ఓవర్ అంటే పైగా, టూ థౌజండ్ క్రోర్ రెండు వేల కోట్లకు పైగా, ప్రాపర్టీ ట్యాక్స్ అంటే ఆస్తి పన్ను, కలెక్షన్ కలెక్షన్ అంటే వసూలు చేసినట్టుగా. జిహెచ్ఎంసి రెండు వేల కోట్లకు పైగా ఆస్తి పన్ను వసూలు చేసి కొత్త రికార్డును సృష్టించిందని చెప్పుకోవచ్చు. అలాగే woman held for digital arrest fraud link to thirty two cases across the country. Woman was held అంటే మహిళ అరెస్ట్ చేయబడింది లేదా మహిళను అరెస్ట్ చేశారు. ఉమెన్ వాజ్ అని అనాలి, ఉమెన్ అని అనాలి. ఇది ప్యాసివ్ వైజ్లో ఉండాలి, కానీ హెడ్లైన్ కాబట్టి యాక్టివ్ వాయిస్లో ఇవ్వడం జరిగింది. ఉమెన్ వాజ్ హెల్డ్ అంటే మహిళ పట్టుబడింది లేదా మహిళను అరెస్ట్ చేశారు. ఫర్ డిజిటల్ అరెస్ట్ ఫ్రాడ్ అంటే డిజిటల్ అరెస్ట్ మోసానికి, ఫ్రాడ్ అంటే మోసం, డిజిటల్ అరెస్ట్ డిజిటల్ అరెస్ట్ మోసానికి మహిళ arrest. Link to thirty two cases across the country అంటే link to thirty two cases అంటే ఈమెకు ముప్పై రెండు కేసులతో సంబంధం ఉంది. అక్రాస్ the country దేశమంతటా ముప్పై రెండు కేసులతో ఈ మహిళకు సంబంధం ఉంది. అలాగే signature campaign begins to preserve a Qutb Shahi tombs complex. చూడాలి, కుతుబ్ షాహీ సమాధుల కాంప్లెక్స్ను సురక్షించేందుకు సంతకాల ఉద్యమం ప్రారంభం. సిగ్నేచర్ క్యాంపెయిన్ బిగిన్స్ అంటే సంతకాల ఉద్యమం ప్రారంభం. సిగ్నేచర్ క్యాంపెయిన్ అంటే సంతకాల ఉద్యమం బిగిన్స్ ప్రారంభం to preserve Qutb Shahi tombs complex అంటే కుతుబ్ షాహీ సమాధుల కాంప్లెక్స్ను సురక్షించేందుకు లేదా సంరక్షించేందుకు ఈ సంతకాల ఉద్యమం ప్రారంభమైంది. అలాగే three arrested for drunk driving అంటే మద్యమత్తులో డ్రైవ్ కేసులో ముగ్గురు అరెస్టు. త్రీ అరెస్టెడ్ అంటే ముగ్గురు అరెస్ట్ అయ్యారు. త్రీ వర్ అరెస్టెడ్ అని ఉండాలి, అంటే ముగ్గురు అరెస్ట్ అయ్యారు లేదా ముగ్గురిని అరెస్ట్ చేశారు. ఫర్ డ్రంక్ డ్రైవింగ్ అంటే మద్యం మత్తులో డ్రైవింగ్ చేసినందుకు గాను ముగ్గురిని అరెస్ట్ చేశారు. అలాగే integrated solid waste management facility proposed for nine U L Bs. Integrated solid waste management facility proposed for nine U L Bs అంటే సమగ్ర ఘన వ్యర్థాల నిర్వహణ. ఫెసిలిటీ అంటే సౌకర్యం, ప్రపోజ్డ్ అంటే ప్రతిపాదించింది. ఫర్ ఫర్ నైన్ యుఎల్బీస్ అంటే తొమ్మిది మున్సిపాలిటీల కోసం సమగ్ర ఘన వ్యర్థాల నిర్వహణ కేంద్ర ప్రతిపాదన. ఇంటగ్రేటెడ్ సాలిడ్ వేస్ట్ మేనేజ్మెంట్ అంటే సమగ్ర ఘన వ్యర్థాల నిర్వహణ. ఫెసిలిటీ ప్రపోజ్డ్ అంటే సౌకర్యాన్ని ప్రతిపాదించారు. ఫర్ నైన్ యుఎల్బీస్ అంటే తొమ్మిది మున్సిపాలిటీల కోసం సమగ్ర ఘన వ్యర్థాల నిర్వహణ ప్రతిపాదించబడింది లేదా ప్రతిపాదించారు. మీకు ఏ చిన్న సందేహం ఉన్నా కామెంట్ చేస్తూ ఉండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతూ ఉంటాను. మీరు క్రమం తప్పకుండా వీడియోలు చూస్తూ ఉండండి. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. అలాగే L M D water level dips ahead of peak summer season. L M D water level అంటే లోయర్ మానేరు డ్యామ్ డిప్స్ అంటే పడిపోయింది, ahead of peak summer season అంటే ఎండాకాలానికి ముందే ఎల్ఎండి జలమట్టం పడిపోయింది. వాటర్ లెవెల్ అంటే ఇక్కడ జలమట్టం అని అర్థం చేసుకోవాలి. డిప్స్ పడిపోయింది, ahead of peak summer season అంటే ఎండాకాలానికి ముందే ఎల్ఎండి జలమట్టం పడిపోయింది. అలాగే ఇంతకుముందు చెప్పుకున్నాం ఇదే హెడ్లైన్, ఇది వివరాల్లో డీటెయిల్గా ఉంది. Triple I T A student from Nizamabad found dead in hostel. Triple I T student from Nizamabad, నిజామాబాద్కు చెందినటువంటి ట్రిపుల్ IT ఏ విద్యార్థి ఫౌండ్ డెడ్ ఇన్ హాస్టల్ అంటే హాస్టల్లో మృతి చెందాడు, మృతి చెంది ఉన్నాడు. అలాగే father son drown in village tank in Khammam district అంటే ఖమ్మం జిల్లాలో గ్రామ చెరువులో తండ్రి కొడుకు మునిగి మృతి. ఫాదర్ సన్ డ్రౌన్ అంటే తండ్రి కొడుకు మునిగారు, ఎందులో? ఇన్ విలేజ్ ట్యాంక్ అంటే గ్రామ చెరువులో.
తండ్రి కొడుకు మునిగి మృతి చెందారు. ఇన్ ఖమ్మం డిస్ట్రిక్ట్, ఖమ్మం జిల్లాలోని రామచెరువులో తండ్రి కొడుకు మునిగి మృతి చెందారు. అలాగే Vanguard chooses Hyderabad to set up its first G C C in India. Vanguard chooses Hyderabad అంటే ఈ వాన్గార్డ్ సంస్థ హైదరాబాద్ని ఎంపిక చేసుకుంది. ఎందుకు? టు సెటప్ ఏర్పాటు చేయాలని, its first G C C in India, మొదటి గ్లోబల్ కేపబిలిటీ సెంటర్ ఏర్పాటు చేయాలని నిర్ణయించుకుంది. వాంగార్డ్ సంస్థ హైదరాబాద్లో తన మొదటి గ్లోబల్ కేపబిలిటీ సెంటర్ను ఏర్పాటు చేయాలని నిర్ణయించుకుంది. అలాగే S L B C tunnel rescue teams working to extend conveyor belt by hundred meters. S L B C tunnel అంటే ఎస్ఎల్బిసి సొరంగం, రెస్క్యూ టీమ్స్ అంటే రక్షణ బృందాలు, working to extend conveyor belt by hundred meters అంటే ఎస్ఎల్బిసి సొరంగంలో రక్షణ బృందాలు కన్వేయర్ బెల్ట్ను వంద మీటర్ల మేర పొడిగించేందుకు పనులు చేస్తున్నాయి. వర్కింగ్ అంటే పనులు చేస్తున్నాయి, టు ఎక్స్టెండ్ అంటే పొడిగించేందుకు, conveyor belt by hundred meters వంద మీటర్ల మేర పొడిగించేందుకు పనిచేస్తున్నాయి. ఏం పనిచేస్తున్నాయి ఈ రక్షణ బృందాలు? అలాగే Telangana begins rice exports to S E Asia from Kakinada port. చూడాలి, తెలంగాణ బిగిన్స్ అంటే తెలంగాణ ప్రారంభించింది, రైస్ ఎక్స్పోర్ట్ అంటే బియ్యం యొక్క ఎగుమతిని, ఎక్కడికి? టు ఎస్ఈ ఏషియా అంటే ఆగ్నేయ ఆసియాకు, సౌత్ ఈస్ట్ ఏషియా అంటుంటాం, ఆగ్నేయ ఆసియాకు తెలంగాణ బియ్యం ఎగుమతి ప్రారంభించారు. ఎక్కడి నుంచి? From Kakinada port. Kakinada port నుంచి ఆగ్నేయాసియాకు తెలంగాణ బియ్యం ఎగుమతి ప్రారంభించింది. బిగిన్స్ అంటే ప్రారంభించింది. ఇది వి ఫైవ్లో ఉంది, ఎందుకంటే తెలంగాణ సబ్జెక్ట్ అనేది సింగులర్ ఏకవచనంగా ఉంది కాబట్టి. రైస్ ఎక్స్పోర్ట్ బియ్యం ఎగుమతి టు సౌత్ ఈస్ట్ ఏషియా ఆగ్నేయ ఆసియాకు. అలాగే Dhruva Space ties up with Japan's Infostellar. Dhruva Space ties up అంటే ఒప్పందం కుదుర్చుకుంది. ఎవరితో? విత్ జపాన్స్ ఇన్ఫోస్టెల్లార్ అంటే అంటే ధృవ స్పేస్ జపాన్కు చెందినటువంటి ఇన్ఫోస్టెల్లార్తో ఒప్పందం కుదుర్చుకుంది. టైఅప్ అంటే ఒప్పందం కుదుర్చుకోవడం. ఇక్కడ టైసప్ అని ఎందుకు రావడం జరిగిందంటే ఇది వి ఫైవ్లో ఉంది, ఎందుకంటే ధృవ స్పేస్ అనేది సబ్జెక్ట్ సింగులర్ ఏకవచనం కాబట్టి. చాలా చాలా ఇంపార్టెంట్. ఇలాంటివి ప్రతిరోజు ప్రతిరోజు హెడ్లైన్స్ చదువుతూ ఉంటే మీరు చాలా మంచి ఇంగ్లీష్ మాట్లాడుతూ ఉంటారు. అలాగే Wayanad landslides wiped out two forest encroachments. Wayanad landslides Wayanad landslides అంటే ఈ వైనాడ్ కొండ చర్యలు, wiped out two forest encroachments అంటే రెండు అటవీ అక్రమ ఆక్రమణలను నిర్మూలించాయి. వైప్డ్ అవుట్ అంటే నిర్మూలించడం అని చెప్పుకోవచ్చు. చాలా చాలా ఇంపార్టెంట్, ఇలాంటి ఫ్రేజల్ వర్బ్స్ గుర్తుపెట్టుకుంటుండాలి. టూ ఫారెస్ట్ ఎన్క్రోచ్మెంట్స్, రెండు అటవీ ఆక్రమణలను నిర్మూలించాయి. వైప్డ్ అంటే నిర్మూలించడం, ఎన్క్రోచ్మెంట్స్ అంటే ఆక్రమణలు. అలాగే Telangana High Court sets aside civil court order in Lakshmi Parvathi plea over Basavatarakam Trust. చూడాలి, Telangana High Court sets aside civil court order. Telangana High Court sets aside civil court order అంటే తెలంగాణ హైకోర్టు సివిల్ కోర్టు తీర్పును రద్దు చేసింది. ఇక్కడ సెట్ అసైడ్ అంటే పక్కన పెట్టడం, రద్దు చేయడం అని కూడా చెప్పొచ్చు. కాబట్టి తెలంగాణ హైకోర్టు అంటే తెలంగాణ హైకోర్టు రద్దు చేసింది civil court order, civil court ఆర్డర్ని రద్దు చేసింది. In Lakshmi Parvathi plea over Basavatarakam Trust అంటే బసవతారకం ట్రస్ట్ పై లక్ష్మీ పార్వతి వేసిన పిటిషన్ విషయంలో సివిల్ కోర్టు తీర్పును రద్దు చేసింది. ఓవర్ బసవతారకం ట్రస్ట్ అంటే బసవతారకం ట్రస్ట్ పై. అలాగే films on global L G B T Q I A stories screened. చూడాలి, ప్రపంచవ్యాప్తంగా ఎల్జీబీటీ క్యూఐఏ కథల ఆధారంగా రూపొందించిన చిత్రాలు ప్రదర్శితం. ఫిలిమ్స్ అంటే చిత్రాలు, on global L G B T Q I A stories అంటే ప్రపంచవ్యాప్తంగా ఎల్జీబీటీ క్యూఐఏ కథల ఆధారంగా రూపొందించిన చిత్రాలు స్క్రీన్డ్, స్క్రీన్డ్ అంటే ప్రదర్శితమవుతున్నాయి. Films on global L G T B films on global L G B T Q I A stories were అని ఉండాలి. వర్ స్క్రీన్డ్ అంటే ప్రదర్శితం అవుతున్నాయి లేదా ప్రదర్శింపబడుతున్నాయని కూడా చెప్పొచ్చు. అలాగే Northern Discom launches consumer feedback cell to enhance service quality. Northern Discom launches అంటే నార్థన్ డిస్కామ్ ప్రారంభించింది. ఏం ప్రారంభించింది? కన్జ్యూమర్ ఫీడ్బ్యాక్ సెల్ అంటే నార్థన్ డిస్కామ్ వినియోగదారుల అభిప్రాయ కేంద్రాన్ని ప్రారంభించింది. Consumer feedback cell to enhance service quality అంటే అంటే సేవా నాణ్యతను మెరుగుపరిచేందుకు. ఎన్హాన్స్ అంటే మెరుగుపరిచేందుకు, సర్వీస్ క్వాలిటీ అంటే సేవా నాణ్యతను, సేవా నాణ్యతను మెరుగుపరిచేందుకు నార్థన్ డిస్కమ్ వినియోగదారుల అభిప్రాయ కేంద్రాన్ని ప్రారంభించింది. అలాగే increase in monsoon rainfall in Western Ghats over past eight hundred years. చూడాలి, increase in monsoon rainfall in Western Ghats over past eight hundred years అంటే గత ఎనిమిది వందల సంవత్సరాల్లో పశ్చిమ కనుమల్లో మాన్సూన్ వర్షపాతం, ఋతుపవన వర్షపాతం పెరిగిందని అధ్యయనం చేశారు. ఇంక్రీజ్ అంటే పెరిగింది, ఇన్ మాన్సూన్ రెయిన్ఫాల్ అంటే ఋతుపవన వర్షపాతం, ఇన్ వెస్టర్న్ ఘాట్స్ అంటే పశ్చిమ కనుమల్లో, ఓవర్ పాస్ట్ ఎయిట్ హండ్రెడ్స్ అంటే గత ఎనిమిది వందల సంవత్సరాల్లో పశ్చిమ కనుమల్లో ఋతుపవన వర్షపాతం పెరిగిందని చెప్పడం జరిగింది. అలాగే eco friendly crematorium Swarg Vatika launches medical centre solar plant. Eco friendly crematorium అంటే పర్యావరణానికి అనుకూలమైనటువంటి శ్మశానం. ఎకో ఫ్రెండ్లీ అంటే పర్యావరణానికి అనుకూలమైనటువంటి, క్రిమేటోరియం అంటే శ్మశాన వాటిక, స్వర్గవాటిక అంటే స్వర్గవాటిక. లాంచెస్ ప్రారంభించింది. ఏం ప్రారంభించింది? మెడికల్ సెంటర్ సోలార్ ప్లాంట్ అంటే వైద్య కేంద్రాన్ని, సోలార్ ప్లాంట్ ను ప్రారంభించింది. చూడాలి, ఎకో ఫ్రెండ్లీ క్రిమేటోరియం స్వర్గవాటిక అంటే పర్యావరణానికి అనుకూలమైనటువంటి శ్మశానం, స్వర్గవాటిక వైద్య కేంద్రం. ఎకో ఫ్రెండ్లీ క్రిమేటోరియం స్వర్గవాటిక అనేటటువంటిది ఒక సంస్థ, అంటే పర్యావరణానికి అనుకూలమైనటువంటి శ్మశానం స్వర్గవాటిక లాంచెస్ ప్రారంభించింది మెడికల్ సెంటర్ వైద్య కేంద్రాన్ని, సోలార్ ప్లాంట్ సోలార్ ప్లాంట్ను ప్రారంభించింది. అలాగే ఎడిటోరియల్లోనే ఉన్నటువంటి ముఖ్యమైన టాపిక్లు ఏంటంటే I N D I A bloc as a beginning of democratic renewal. చూడాలి, ఐఎన్డిఐఏ అంటే ఏంటంటే Indian National Developmental Inclusive Alliance bloc. ఈ కూటమి, బ్లాక్ అంటే కూటమి, ఈ ఐఎన్డిఐఏ కూటమి as a beginning of democratic renewal అంటే ప్రజాస్వామ్య పునరుజ్జీవనానికి ఈ కూటమి ఒక ఆరంభం. ఇక్కడ బ్లాక్ అంటే కూటమి అని చెప్పొచ్చు. యాజ్ అంటే వలే, ఏ బిగినింగ్ అంటే ఒక ఆరంభం, ఆఫ్ డెమోక్రటిక్ రెన్యువల్ అంటే ప్రజాస్వామ్య పునరుజ్జీవనానికి ఇండియా కూటమి అనేది ఒక ఆరంభం అని చెప్పుకోవచ్చు. అలాగే అలార్మింగ్ షిఫ్ట్ అంటే ఆందోళన కలిగించే మార్పు. అలార్మింగ్ అంటే ఆందోళన కలిగించడం, షిఫ్ట్ అంటే మార్పు. అలాగే N E P twenty twenty in the classroom from policy to practice. N E P twenty twenty in the classroom అంటే తరగతి గదిలో ఎన్ఈపి రెండు వేల ఇరవై, ఫ్రమ్ పాలసీ టు ప్రాక్టీస్ అంటే విధాన స్థాయి నుంచి ఆచరణ దిశగా. పాలసీ అంటే విధానం, విధాన స్థాయి నుంచి ప్రాక్టీస్ ఆచరణ దిశగా. అలాగే నో టు రిగ్రెషన్ అంటే వెనకడుగు వద్దు. చాలా చాలా ఇంపార్టెంట్. ఇలాంటి పదాలు, ఇలాంటి వాక్యాలు మీరు ప్రతిరోజు జాగ్రత్తగా వీడియో చూస్తూ కొన్ని వొకాబులరీ నోట్ చేసుకుంటూ, ఫ్రేజెస్, ఇడియమ్స్, అలాగే వాక్యాలన్నీ నోట్ చేసుకుంటూ మీరు ఎప్పటికప్పుడు అప్డేట్ అవుతూ ఉంటే మీరు మంచి ఇంగ్లీష్ మాట్లాడతారు. మీకు ఏ చిన్న సందేహం వచ్చినా కామెంట్ చేస్తున్నా నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.